Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జొన్న పిండితో జంతికలు. ఈ జంతికలు చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి చూడండి.
2 కేజీల జొన్నలు తీసుకోవాలి. నేనైతే 2 కేజీల జొన్నలు తీసుకున్నానండి. మీరు చేసుకునే మురుకులు బట్టి తీసుకోవాలి జొన్నలు. నేను ఇప్పుడు 2 కేజీల జొన్నలకి పప్పుల ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఒక టీ కప్ పచ్చి శనగపప్పు వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత అదే కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను. బాగా వేయించుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకోవాలి. మినపప్పు ఎందుకు తక్కువ వేసుకున్నామంటే ఆయిల్ మురుకులు అనేది పీల్చకుండా ఉంటుందని తక్కువగా వేసుకున్నాము. బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పప్పులన్నీ మనం ఇప్పుడు ఈ జొన్నల్లో వేసుకోవాలి. ఈ జొన్నల్లో పావు కేజీ రైస్ కూడా వేసుకోవాలి. ఈ మొత్తం ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిల్లు పట్టించుకున్నట్లయితే మనకు పిండి బాగా మెత్తగా వస్తుంది. నేను 2 కేజీల జొన్నలు తీసుకున్నాను కాబట్టి కేజీకి పావు కేజీ బియ్యం వేసుకోవాలి. అంటే నేను ఇంకొక పావు కేజీ రైస్ కూడా వేసుకుంటున్నాను. అంటే నాకు మొత్తం 2 కేజీల జొన్నలకి అర కేజీ రైస్ అయితే పట్టింది. పిండిని చాలా మెత్తగా పట్టించుకోవాలి. సాల్ట్, వాము 3 2 స్పూన్స్ వేసుకోండి వాము. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. బటర్ వేసుకోవాలి. బటర్ వేసుకున్నట్లయితే మనకి జంతికలు అనేది చాలా గుల్లగా వస్తాయండి. బటర్ ప్లేస్లో మరిగించిన ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కానీ ఆయిల్ వేసుకుంటే వేరే టేస్ట్, బటర్ వేసుకుంటే వేరే టేస్ట్ వస్తాయండి. ఆయిల్ వేసుకున్న మురుకులకి బటర్ వేసుకున్న మురుకులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మనకి కారం సరిపోయినంత వేసుకోవాలి. మనం కారం ఎక్కువగా తిన్నట్లయితే ఎక్కువగా వేసుకోవచ్చు, లేకపోతే తక్కువగా వేసుకోండి. మనకి జొన్న మురుకుల్లో అల్లం పచ్చిమిర్చి పేస్ట్ టేస్ట్ ఉంటుందండి. మామూలుగా బయట దొరికే కారం ఏమీ వేసుకోకూడదు. ఫస్ట్ మనం పిండిని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. దీంట్లో వాము, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న పిండిలో ఇప్పుడు మనం హాట్ వాటర్ వేసుకొని ఒక ముద్దలా కలుపుకోవాలి, చపాతీ ముద్దలాగా.
మనం కూల్ వాటర్ అయితే వేయకూడదండి జొన్న పిండిలో, హాట్ వాటర్ వేయాలి. కూల్ వాటర్ ఎందుకు వేయకూడదు అంటే మనం మురుకులు చేసుకుంటాం కదా, మురుకులు చేసుకున్నప్పుడు అవి వేగిన తర్వాత చాలా గట్టిగా వస్తాయండి. అస్సలు మనం మురుకులు తినలేము, అంత గట్టిగా వస్తాయి. అందుకని మనం హాట్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. పిండిని ఇలా ముద్దలా కలిపి ఉంచుకోవాలి. మనం వేసుకున్న మురుకులు ములిగేటట్టు ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. దగ్గర ఇలాంటి చిల్లుల గరిటె ఉంటుంది కదా, ఈ గరిటె పైన మురుకులు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా మురుకులుగా చేసుకున్న షేప్ని ఇప్పుడు మనం దీంట్లో వేసుకోవాలి. ఆయిల్కి సరిపడినన్ని మురుకులు వేసుకోవాలి. ఇలా మురుకులు వేగుతున్నప్పుడు మనకి ఎప్పుడైతే పైన బుడగలన్నీ బాగా తగ్గిపోయినట్లు అనిపిస్తుందో అప్పుడు మనకు మనం వేసుకునే మురుకులు అనేవి రెడీ అయినట్లు. ఇలా ఫ్రై చేసుకోవాలి. కలుపుకున్న పిండినంతా ఇలా మురుకుల్లా వేసుకోవాలి.